కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం పి మల్లవరం గ్రామంలో 7వ వారం పొలం బండి కార్యక్రమం జరుపుకోవడం జరిగింది. మొదటిసారిగా పొలం పరిశీలన విశ్లేషణలో పొలం బడి రైతులు 5 గ్రూపులు ఏర్పడ్డారు. శత్రు పురుగులను సేకరించి పొలం పరిసరాల విశ్లేషణ జరిపారు. రేడియో మిత్ర పురుగు, శత్రు పురుగులు, తాత ఆకు ముడత పురుగు, మిత్ర పురుగు సైతాన్ కన్నా తక్కువ ఉండటంతో పురుగు మందులు పిచికారీ చేయవలసిన అవసరం లేదని నిర్ధారించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో అగ్రికల్చరల్ అధికారి ప్రశాంతి దూలిపూడి వెంకటరమణ, గ్రామ సర్పంచ్, రైతులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పూర్వీకులు 30-40 సంవత్సరాల క్రితం చేసే విధానం, అదే విధానంలో ఈవేళ ప్రకృతి వ్యవసాయం అంటున్నారు. దీనికి కషాయాలు, పెంట లేదా ఆవం పిండి, తర్వాత వేప పిండి ఇవన్నీ కూడా వేసి మెన్యూలు వాడకుండా, అలాగే మందులు వాడకుండా మరి కషాయాలు తయారు చేసి కషాయాలు వాడడం వల్ల మరి రైతుకి మరి చేనుకి మంచి ఆరోగ్యంగా ఉంటుంది. కానీ మనుషులు కూడా ఆ బియ్యం తినడం వల్ల మరి షుగర్లు కానీ బీపీలు కానీ ఇవన్నీ కూడా కంట్రోల్లో ఉండడం జరుగుతుంది. అందు గురించి ప్రతి రైతు కూడా ఈ ప్రకృతి వ్యవసాయం చేయాలని మరి కోరుకుంటున్నాం.
మేరకు తాళ్లరేవు మండలం పిఓ మల్లవరం గ్రామంలో దూలిపూడి వెంకటరమణ గారు పర్యవేక్షణలో ఈరోజు పొలం బడికి హాజరవడం జరిగిందండి. ప్రకృతి వ్యవసాయ పద్ధతుల్లో మిత్ర పురుగుల్ని ఎలా గుర్తించాలి, శత్రు పురుగుల్ని ఎలా గుర్తించాలి, వాటి కషాయాలు ఏం వాడాలి, తర్వాత అంతర పంటలు ఎర్ర పంటలు వేయడం వల్ల దాని యొక్క ఉపయోగాలు కూడా ఈరోజు మీటింగ్లో ప్రధానంగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా ఒక రైతు స్థాయిలోకి వచ్చి దశపర్ణి కషాయం అనేది తయారు చేసుకుంటే 200 లీటర్లు తయారు చేసుకోవడానికి సుమారుగా 1200 రూపాయలు అవుతుందండి. ఈ 1200లతో కూడా ఒక 10 ఎకరాలకు సరిపోద్దండి. అంటే ఒక ఎకరానికి వచ్చి 100-150 రూపాయలతో మొదటి నుంచి లాస్ట్ వరకు కషాయాలు మనకు సరిపోతాయండి. ఈ ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో దశపర్ణి వాడడం వలన రైతుకి తక్కువ ఖర్చు అవుతుంది, తర్వాత పర్యావరణాన్ని కాపాడడం వల్ల అవుతాము, తర్వాత వినియోగదారుకు కూడా ఆరోగ్యాన్ని కాపాడడం అవుతుంది. కాబట్టి అందరూ కూడా ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో అవలంబించి.